సినిమాను సినిమాకే పరిమితం చేయకుండా, సినిమా ఫంక్షన్స్ని ఆ సినిమా అంతవరకే, సినీ పరిశ్రమ వరకే పరిమితం చేయకుండా, సినిమా వేదికల మీద రాజకీయాలు చేసి, రాజకీయ డైలాగులు పేల్చి, రాజకీయాలంగా ఎవరినో ఇన్సల్ట్ చేసే ప్రయత్నం చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయో ఇప్పటికీ చాలా సినిమాల ఫలితాల్లో కనిపించినా కూడా కొందరు సినిమా వాళ్ళకు బుద్ధి రాలేదు అనడానికి లైలా అనే విశ్వక్సేన్ సినిమా ఆ వేదిక మీద కొందరు మాట్లాడిన మాటలు, ఆ తర్వాత Y S R Congress party social media తీవ్రంగా స్పందించి లక్షల ట్వీట్లు బాయ్కాట్ లైలా అని చెప్పి వాళ్ళు వేయడం ఫలితం సినిమా యూనిట్, హీరో, నిర్మాత, దర్శకుడు మీడియా సమావేశం పెట్టి చివరికి హీరో విశ్వక్సేన్ భావోద్వేగం గురై అసలు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాం, బాయ్కాట్ లైలా ఎన్ని ట్వీట్లు ఏంటి, మేము సినిమా కష్టపడి తీసాము, దయచేసి మా సినిమాను బ్రతికించండి, రెండు రోజుల్లో వస్తూ ఉంది థియేటర్లలోకి, ఆయన మాట్లాడిన దానికి మాకు సంబంధం లేదు అని చెప్పి క్షమాపణలు చెబుతూ ఉన్నాము, సారీ చెబుతూ ఉన్నాం, మా సారీని యాక్సెప్ట్ చేయండి, మా సినిమాను బ్రతికించండి అని చెప్పి ఒక రకమైన భావోద్వేగంతో క్షమాపణలు చెప్పారు. ఎవడో పనికిమాలినోడు పావలా పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ సినిమాలకు ఏ ఏమవసరం సినిమా వేదికల మీద, ఏమవసరం సినిమా వేదికల మీద అన్ని వేల లక్షల ట్వీట్లు పడ్డాయి అంటూ ఉన్నారు విశ్వక్సేన్. పడితే మరి ఏం చేస్తారు? మీరు ఏ విధంగా అయితే మీ సినిమా వేదికల మీద పొగడ్తలు రకరకాలుగా సినిమా వాళ్ళను కీర్తించుకుంటారో, రాజకీయ పార్టీలకు వాళ్ళ అభిమానం, వాళ్ళకైనా వాళ్ళ అభిమానులు ఉంటారు కదా. సినిమాను మీరు సినిమాకు పరిమితం చేయకుండా ఎవడో వచ్చేసి మనకి మాలిన డైలాగులు పేల్చుకుంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే వాళ్ళకు అభిమానులు ఉంటారు, వాళ్ళకు కోపం వస్తుంది, వాళ్ళు బాయ్కాట్ అంటారు. గిలి గిలి గి ఏమంటారు అదేదో అంటారు, గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు అనడానికి ఇవేం సినిమా డైలాగులు కాదు కదా విశ్వక్సేన్. నిజమే, బాధాకరమే మీరు క్షమాపణలు చెప్పే వరకు పరిస్థితి రావడం, కష్టపడి తీసిన సినిమా బాయ్కాట్ అని అంటే బాధగానే ఉంటుంది. కానీ సినిమా వేడుకల మీద పదకొండు గొర్రెలు, పదకొండు మేకలు, ఏంటి ఇదంతా, ఏంటి ఇదంతా? చిరంజీవి గారు కూడా అంత పెద్ద మనిషి హుందాగా ఉండాలి. జై జనసేన ఏంటి? జై జనసేన ఎందుకు? ఆ సినిమాకి ఏమవ్వాలి? ఏం అవసరం రాజకీయాలు? జై జనసేన అంటే జనసేన ఫంక్షన్స్ ఉంటే, ఈవెన్ జనసేన సభలు ఉంటే వెళ్ళి జెండాలు వేసుకోండి, కప్పుకోండి, జై జనసేన కాకపోతే ఇంకా ఏదైనా జై కొట్టండి. దానివల్ల నా రాజకీయంగా ఎవరికేం ఇబ్బంది లేదు కదా. కానీ సినిమా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఎందుకు? సో మొత్తం మీద లాస్ట్ అయితే విశ్వక్సేన్ క్షమాపణ చెప్పి మా సినిమాను బ్రతకనివ్వండి అంటూ ఉన్నారు. కరెక్టే, నేను పొద్దునగానే మనం మాట్లాడుకున్నాం. పాపం కష్టపడి సినిమా తీసి ఉంటారు. సినిమాల్లో ఎవరు వేలు పెట్టాల్సిన అవసరం లేదు, రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. సినిమాని సినిమాగానే చూడాలి. బయట నుంచి మనమేమో సినిమాని సినిమాగా చూడాలంటాం, కానీ సినిమా వాళ్ళేమో పనికిమాలిన ఎదవలు స్కిట్లల్లో పొలిటికల్ పంచులు, ఈవెంట్ల మీద పొలిటికల్ పంచులు, ఇంకొకరిని కించపరుచుకుంటే ఇంకొకరిని చేసుకుంటే ఏంటి నాన్ సెన్స్ అంతా? ఏంటి నాన్ సెన్స్ అంతా?
ఒక ఒక మాట వస్తుంది, బూత్ అంటే అది అనలేం, కానీ లాస్ట్కు మీ సినిమాలే కదా పోతాయి. ఇప్పటికైనా సినిమా వాళ్ళు మీ మీ అక్కడ వరకు బౌండరీస్ లిమిట్ చెప్పెట్టుకోండి. సినిమా వాళ్ళు రాజకీయాలు చేద్దాం ఎవరు అనట్లే, రాజకీయ వేదికల మీద రాజకీయాలు చేయండి. మీకు ఇష్టం వచ్చినట్టు మేము అనుకుంటూ పోతాం, కానీ మీ అటువైపు నుంచి ఎవరు ఏం అనకూడదు అంటే చూసి ఊరుకుంటారా వాళ్ళైనా? చివరికి మీడియా సమావేశం పెట్టి క్షమాపణలు చెప్పుకునే వరకు వచ్చింది పరిస్థితి.